ఎడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో కలెక్టర్ టి వినయ కృష్ణారెడ్డి ఆకస్మిక తనిఖీలు జరిపారు. స్థానికంగా గల పల్లె దవాఖానాను, సహకార సంఘం ఎరువుల గోడౌన్ను సందర్శించారు. ముందుగా పల్లె దవాఖానాలను కలెక్టర్ తనిఖీ చేసి నిర్వహణ తీరును పరిశీలించారు. సిబ్బంది హాజరు, అవుట్ పేషెంట్ల రిజిస్టర్లను తనిఖీ చేశారు. టీబీ ముక్త భారత్ అభియాన్ అమలుతో పాటు సీజనల్ వ్యాధుల నియంత్రణలో చేపడుతున్న చర్యల గురించి ఆరా తీశారు. గ్రామంలో ఇతర ప్రాంతం నుండి వచ్చిన ఒకరికి డెంగ్యూ వచ్చిందని ఆరోగ్య కార్యకర్త శైలజ కలెక్టర్ దృష్టికి తెచ్చారు. దీంతో దోమల నియంత్రణ కోసం చేపడుతున్న చర్యల గురించి సమీక్షించిన సందర్భంగా స్ప్రే ఫాగింగ్ చేయడం లేదని వెల్లడి కావడంతో గ్రామ కార్యదర్శి సురేష్పై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గడిచిన నెలన్నర రోజుల నుండి పదే పదే చెబుతున్నప్పటికీ ఇంతవరకు స్ప్రే ఎందుకు చేయలేదని నిలదీశారు. అక్కడ నుండే జిల్లా పంచాయతీ అధికారికి ఫోన్ చేసి అన్ని జీపీల్లో పక్కాగా ఫాగింగ్ జరిగేలా పకడ్బందీ పర్యవేక్షణ జరపాలని కలెక్టర్ ఆదేశించారు. వానాకాలం సీజన్ పంటకు సంబంధించి ఇప్పటికే 2 దఫాలుగా ఎరువుల వాడకం పూర్తయిందని, చివరిదైన మూడో దఫా వినియోగం సజావుగా సాగుతుందని గుర్తు చేశారు. కలెక్టర్తో స్థానిక అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏంది
ఏఎన్ఎంస్ ఈరోజు ఆశా డే మీటింగ్ ఉందని అక్కడ వెళ్ళినారు ఎడపల్లిలో. నెక్స్ట్ ఆశా సార్.
ఆశాస్ మామూలుగా విలేజ్లో ఎంతమంది ఉన్నారు?
విలేజ్లో, ఈ విలేజ్లో 3 మెంబర్స్ ఉంటారు సార్. మాకు 2 విలేజెస్, ఒకటి మంగళపాడ్, ఇది కుర్నాపల్లి సార్.
ఓకే, యాక్టివిటీ ఏమేమి చేస్తారు?
సార్ సీరియల్ నెంబర్ సార్.
ఇదేమో సీరియల్ నెంబర్ 6 అవుతుంది.
అవును సార్. ఇది మేము యాప్ ఉంది సార్, దాంట్లో ఎంట్రీ చేస్తుంటాం మేము. ఇది నేను ఎప్పుడైనా లేనప్పుడు తను నోట్బుక్లో చేస్తుంది, నేను వచ్చిన తర్వాత మళ్ళీ దీంట్లో ఎంట్రీ చేస్తుంది. పాపం వాళ్ళకి నడవరాదు కదా, రాదు కదా సార్.
కాదు కాదు, నేను అనేది డాక్టర్.
డాక్టర్ హై రిస్క్ ఏదైనా ఉంటే సార్ చెప్తే సార్ వచ్చి చూస్తారు సార్.
ఎక్కడ?
మన లేదు సార్, అంటే డాక్టర్ చైతన్య సార్కి ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
నిజామాబాద్ ఉందా?
అయితే మెడికల్ ఆఫీసర్కి మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
అప్పుడు మెడికల్ ఆఫీసర్ వస్తాడు. వీళ్ళు నిజామాబాద్కి వెళ్తారు. ఎప్పుడైనా అవసరం ఉంటే వాళ్ళకి వెహికల్ ఉంటుంది కదా.
వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే దాన్ని బట్టి వాళ్ళు వస్తామని చెప్తారు సార్. అంతే. డెఫిషియన్సీ ఫీల్ అవుతున్నారు. అయితే మనకు టెలిమాన్స్ అని ఉంది కదా సార్, దానికి కాల్స్ చేపిస్తున్నాం. వాళ్ళకి ఎవరైనా బాగా హై రిస్క్ ఉంటే కానీ ఆశా వర్కర్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి సర్వే కూడా చేపిస్తున్నాం.
ఇదేంటిది ఇక్కడ?
ఇది PCM sir, PCM 500 sir.
PCM 500 ఉంది.
OD sir.
1048 ఉంది.
ఈ 1048 లోపల మీ దగ్గర క్యాంప్ అయిందా?
కాలేదు సార్, ఇప్పుడు 25th ఉంది. ఇది షెడ్యూల్.
వీళ్ళందరినీ మొబిలైజ్ చేస్తారా?
వీళ్ళందరినీ మొబిలైజ్ చేసాం సార్.
మొబిలైజ్ చేసి ఏం చేస్తారు?
వాళ్ళకి ఆ రోజు వాళ్ళకి స్పుటం ర్యాపిడ్ శాంపుల్ తీపిస్తాం సార్. ఇంకొక
కుటుంబ సిమ్టమ్స్ లేకుంటే తీపిస్తారా?
లేదు సార్, స్పుటం వాళ్ళకి ఏదైనా సిమ్టమ్స్ ఉంటేనే ఖచ్చితంగా వీళ్ళకి తెలిసి ఉండాలి కదా సార్. నేను కూడా చూస్తూ ఉంటాను. వాళ్ళకి కొంచెం రెఫర్ చేసుకోవడానికి టిక్ పెట్టుకుంటాం. ముందు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాం సార్.
లార్వా లైఫ్ లోపల ఒక్కసారి చేస్తే అది చచ్చిపోతుంది. మళ్ళీ ఇంకోటి పుట్టి ఎగిరేంత లోపల మళ్ళీ వేయాలి, చేయకపోతే మళ్ళీ అది ఎగిరిపోతుంది, ఎగిరిపోయి మళ్ళీ అడల్ట్ అవుతుంది. అందుకనే దాని లైఫ్ స్పాన్లో ఒక్కసారన్నా కానీ వాటి లైఫ్ స్పాన్ ఎంత ఉందో అంతలో చెయ్యండి. డిలీట్ చేస్తున్నాం, డిలీషన్ కూడా అయిపోయింది కొన్ని రూరల్. ఇప్పుడు ఇంకెన్ని రోజులు అవసరం పడుతుంది యూరియా?
10 days, 15 days తక్కువ, అంటే తక్కువ యూజ్ అవుతుంది సార్.
ఇంకా 15 డేస్.
మండలంలో పెద్దది
లాస్ట్
అంటే ఇప్పుడు థర్డ్ డోస్ స్టార్ట్ అయింది,
అయిపోయింది సార్. దాదాపు 60% అయిపోయింది సార్.
80%
థర్డ్ డోస్ అయిపోయింది సార్.
థర్డ్ డోస్ కూడా అయిపోయింది, ఇంకా అది అయిపోతే అయిపోయింది.
కొద్దిగా లేట్ చేసిన ఫినాల్కి చేసిన కొద్దిగా మంది ఉన్నారు సార్, 30%
సో వాళ్ళు థర్డ్ డోసు వేయాలి. సెకండ్ డోస్ అయిందా వాళ్ళకి?
అయిపోయింది సార్.
అయిపోయింది. అంటే ఊర్లో ఒక కొంతమంది థర్డ్ డోస్ వేస్తే ఇంకా యూరియా రిక్వైర్మెంట్ అయిపోతుంది.
40% అంతే అంతే, 40%.
సో ఇది కాకుండా ఇంకెంత అవసరం పడుతుంది?
ఇంకొక లోడ్ అవసరం, ఇంకో 450 బ్యాగ్స్
ఇంకో 450 బ్యాగ్స్ అయితే అయిపోతుంది.
సరిపోతుంది
ఇన్ టైం కడుతుందా డబ్బులు?
ఇదొక బ్రాంచ్ సార్ మాకు. నేను సిఏ 5 సెంటర్.
సో 5 సెంటర్లలో యూరియా ఉందా ఇవాళ?
అవును.
ఓన్లీ వరియా మొక్కజొన్న ఉందా?
వరి.
మొత్తం
ఓన్లీ వరి.
దొడ్డు ఎంతమంది వేస్తున్నారు?
మ్యాక్సిమం సన్నం
ఎక్కువ మటుకు 80% 90% సన్నమే సన్నారు.
లేదు సార్.
సన్నం
దొడ్డే అసలు
ఫస్ట్ నుండి వేయరా లేదంటే ఈ
ఫస్ట్
లేదు, మన బోనస్
మధ్యలో
నుంచి వేయాలి
నుంచి స్టార్ట్
బోనస్ నుండి సన్నం వేయడం స్టార్ట్ చేయాలి ఎక్కువ?
ఫస్ట్ నుంచి. ఎడ్పల్లి మండలంలో ఇక్కడ ఈ విలేజ్కి ఎక్కువ ల్యాండ్ ఉంటుంది సార్, కుర్నాపల్లి శివారు ఏరియా.
ఏరియా ఏరియా
10,000 మెట్రిక్ టన్నులు ఉంటుంది. నేను ఇంతవరకు నేను ఇక్కడికి వచ్చినప్పటి నుండి ప్రతిరోజు ఒక టన్ను చూసిన, కనీసం ఒక్కొక్క రోజు 2, 3 చూసినా కానీ ప్రతిరోజు ఒక టన్ను చూసిన. ఎక్కడ కూడా యూరియాకి డెఫిసిట్ లేదు. కడితే 24 అవర్స్లో వస్తుంది. మీకు ఇచ్చేటందుకు కనీసం 10,000 మెట్రిక్ టన్నులు మన జిల్లాలో ఎప్పుడూ ఉంటుంది. కనీసం 10,000 మెట్రిక్ టన్నులు అంటే మనకి రోజుకి వాడకము మంచిగా వాడినప్పుడు మధ్యలో ఒక 10 రోజులు 15 రోజుల కిందట 900 మెట్రిక్ టన్నులు వెళ్ళింది. 1000 వేసుకోండి, పీక్ టైంలో 1000 మెట్రిక్ టన్నులు వెళ్ళింది, ఇప్పుడు 700 వెళ్ళింది. సో 1000 వెళ్ళినా కానీ 11 రోజులకు సంబంధించిన యూరియా ఎప్పుడు మన దగ్గర రిజర్వ్ ఉంటుంది. మీరు 2 రోజులకు తీసుకెళ్ళంగానే మళ్ళీ ఒక రేటు వస్తుంది. అట్లా కంటిన్యూస్గా సప్లై అయితేనే ఉంది. మనకి ఎక్కడైనా మీకు జిల్లాలు వినబడ్డది, ఎక్కడైనా పడలేదు లేదు.
లేదు సార్. ఇన్సఫిషియంట్ అయితే లేదు సార్.
సో ప్రతి నిజామాబాద్ జిల్లాలో ఎక్కడైనా పడలేదు.
మన నిజామాబాద్ జిల్లాలో ఏం
ఎందుకు అని అంటే ప్రాబ్లము యూరియా మనకు స్టేట్ హెడ్ క్వార్టర్లో ఉంది. ఆ హెడ్ క్వార్టర్లో నుండి అవసరానికి తగ్గట్టు మూవ్మెంట్ చేయడము అనేది విషయం. అవసరానికి తగ్గట్టు మూవ్మెంట్ చేసినాం. ఎవరు కూడా ఒకటేసారి ఎక్కువ తీసుకెళ్ళిన అనుకోండి మూవ్మెంట్ ప్రాబ్లం అవుతుంది కదా, బండ్లు లిమిటెడ్గా ఉంటాయి, ఏదైనా లిమిటెడ్గా ఉంటాయి. అందుకని రైతులు ఎప్పుడు అవసరం ఉన్నంత తీసుకొని వెళ్తే ఇష్యూ లేదు. అందరు రైతులు అవసరం ఉన్నంత వరకే తీసుకెళ్ళిండ్రు, ఒకటేసారి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోకుండా. కాబట్టి జిల్లాలో ఎక్కడ కూడా ఇష్యూ లేకుండా నడిచింది ఈ సీజన్. ఇంకా 10 రోజులు అయితే అయిపోయింది. అంటే ప్రతి ఒక్కళ్ళకి ఇంకొక లోడ్ వస్తే అయిపోయింది. ఇంకా బోధన్ సైడ్ అయితే ఆల్రెడీ అంత లోడ్ కూడా అవసరం లేదు, ఇప్పుడు ఉన్న దాంతోనే చేసేసుకుంటున్నాం. బాన్సువాడ సైడ్ ఆడ నుండి ఇటు వస్తూ ఉంటే మీకు ఒక లోడ్ కావాలి, అటు వెళ్తే 2 లోడ్లు కావాలి, ఏది మన బాల్కొండ సైడ్ అంతే. ఇంకా దీంతో సీజన్ అయిపోద్ది.
ఉన్నాము. కొంతమంది ముహూర్తాలు బాగాలేవు, కొంచెం
ఇప్పుడు ముహూర్తాలు వచ్చింది కదా, జనరల్గా చెప్పకండి.
ప్రెగ్నెన్సీ
ఇప్పుడు ఈ 17 మందికి ఎందుకు కారణం అనేది చెప్పండి మీరు. నాకు చెప్పండి, నాకు అవగాహన వచ్చేదానికైనా చెప్తే నేను చేస్తాను. ఫస్ట్ ఏమన్నారు, ఫస్ట్ 1,00,000 ఉంటే కదా కట్టుకుంటే 1,00,000 వస్తుంది. బట్ ఫస్ట్ 1,00,000 లేనిది ఎట్లా కట్టుకుంటాం అన్నారు. 1,00,000 లోన్ ఇప్పించేటందుకు చెప్పినాం. ప్రతి దగ్గర వస్తుంది. మన దగ్గర ఇప్పటికే 30 కోట్ల పైన ఓన్లీ ఐకేపీ నుండి ఇచ్చాను. 30 కోట్లు దాటిపోయింది, మనదే ఎక్కువ ఉంది రాష్ట్రం లోపల. మిగతా వాళ్ళకు కూడా ఇస్తాము. సో 1,00,000 లోన్ తీసుకుంటారు, కట్టుకుంటారు, 1,00,000 బిల్లు వస్తుంది, అయిపోయాయి. డబ్బుల ప్రాబ్లం ఎక్కడిది?
అంటే దీంట్లో ఫస్ట్ లిస్ట్లో 28 వచ్చినాయి సార్, దాంట్లో 21 కంప్లీట్ అయినాయి, 11 ఏమో తర్వాత వచ్చినాయి సార్.
తర్వాత వచ్చినవి కూడా ఇప్పుడు వేయచ్చు కదా.
చేస్తున్నారు సార్.
ఇప్పుడు మంచి రోజులు లేదన్నారు, మంచి రోజులు రానే వచ్చినాయి కదా. శ్రావణ మాసం స్టార్ట్ అయింది.
ఇప్పుడు 2-3 డేస్
మళ్ళీ ఈ రోజులు వెళ్ళిపోయినాక మళ్ళీ మంచి రోజులు లేవని చెప్పేదాకా వెయిట్ చేస్తారు.
3 డేస్లో 6 అయిపోయినాయి. అది ఓకే.
ప్రెగ్నెన్సీ ఓకే, దాన్ని మనం ఏమనలేము, వాళ్ళు ఏదో ఒక రోజు కట్టుకుంటారు కదా, అది కానీ మిగతా చేయాలి.
ఇంకా దాంట్లో ఇంకో 2 వచ్చేసి వాళ్ళకి సఫిషియంట్ ప్లేస్ లేదు సార్. అది వాళ్ళు విల్లింగ్ ఉన్నారు మాకు వద్దని చెప్పడానికి.
వద్దంటే రాపిచ్చుకొని వాళ్ళది పంపండి, ఆల్టర్నేటివ్ ఇద్దరిది కూడా పంపండి అని చెప్పినాం కదా.
అదే డన్ డన్
చెప్పిన ఆల్రెడీ చెప్పిన సార్, ఇంటిమేషన్ ఇచ్చిన.
చెప్పినామా లేదా? ఎన్ని రోజులు అయినా చెప్పబట్టి
చెప్పారు.
ఎండి గారికి చెప్పినాము, మనమే ఫస్ట్ డిలీషన్కి పంపించినాము. రాష్ట్రంలో మనది డిలీషన్ అయింది ఆల్రెడీ, 150 అయిపోయింది. ఇట్లా లేని వాళ్ళది రాపించుకొని మీరు ముందు రెడీగా లేదు అని అంటే మీతో పని చేయించడానికి వెళ్తారు. బట్ అలాట్మెంట్ కంప్లీట్ చేసాం.
ఇంకా ఊళ్ళో ఇండ్లు దొరకక సార్, మాకు ఏం లేక మేము వస్తున్నాం.
లేదు లేదు సార్, మాకు అవి ఇచ్చేస్తే మేము
సరే అమ్మ, చేపిస్తాం.
ఆల్రెడీ ఉన్నాం సార్.
ఏ కూలో జీతమో గీతమో.
మ్యాక్సిమం ఉన్నోళ్ళు ఉంటే.